అందరికీ నమస్కారం అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నవమి సందర్భంగా వడపప్పు, పానకం, పులిహోర, పాయసం తప్పకుండా చేసుకుంటాము. వాటితో పాటు కొన్ని ఏరియాలో రామలడ్డు, పచ్చి సలివిడిని కూడా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. చేసుకోవడం కూడా చాలా సులభం, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈసారి శ్రీరామనవమికి మీరు కూడా ఈ రెండు నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని గోధుమ పిండి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. వేయించుకోకపోతే అడుగంతా కూడా మాడిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇది కాస్త కలర్ మారి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండికి పావు భాగం వరకు బెల్లాన్ని తురిమి కానీ గ్రైండ్ చేసి కానీ తీసుకోవాలి. ఎందుకంటే బెల్లాన్ని మనం ఇక్కడ కరిగించడం లేదు కాబట్టి ఉండలు లేకుండా తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. బెల్లము అలాగే గోధుమ పిండి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ వరకు యాలుక్కాయ పొడిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవి రెండు బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేసి దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిలో బెల్లము, గోధుమ పిండి బాగా కలిసేటట్టుగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక నిమిషం కంటే ఎక్కువ టైం పట్టదు, మ్యాక్సిమం 2 నిమిషాల వరకు టైం పడుతుంది. రామలడ్డు చేస్తున్నంతసేపు ఇంట్లో అయితే మంచి సువాసన అయితే వచ్చింది. లడ్డు కూడా చాలా రుచికరంగా ఉంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ని కిందికి దింపేసుకొని దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి, కొద్ది కొద్దిగా కాచి చల్లార్చుకున్నటువంటి పాలను యాడ్ చేసి లడ్డూలుగా చుట్టుకోవచ్చు. లడ్డూలు కూడా 2 రకాలుగా చేసుకోవచ్చు. కొంచెం పాలని యూస్ చేసి లడ్డూలుగా చుట్టుకోవచ్చు, లేదంటే పాల యొక్క క్వాంటిటీని పెంచుకొని కూడా లడ్డూలను చేసుకోవచ్చు. నేను మొదట చూపిస్తుంది అయితే తక్కువ పాలతో చేసినటువంటి లడ్డూలు. ఇవి దాదాపు 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. రామలడ్డూలు చాలా హెల్దీ. గోధుమ పిండితో చేస్తున్నాము, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ కలుపుకోవడం లేదు. చాలా రుచికరంగా కూడా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న తర్వాత నేను తర్వాత చూపిస్తున్నాయి పాలని కొంచెం ఎక్కువగా యాడ్ చేసి తయారు చేసుకుంటున్నవి ఇవి. ఇవి వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి.
సో సింపుల్గా తయారైపోయాయి కదా. తప్పకుండా మీరు కూడా ఈ లడ్డూలను ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు పచ్చి సలివిడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వరకు బియ్య పిండిని తీసుకోవాలి. దీంట్లో 2-3 స్పూన్ల వరకు బెల్లం, తురిమిన బెల్లాన్ని కూడా వేసేసుకొని బియ్యపిండి బెల్లం బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. బియ్యపిండి ఫ్రెష్ది తీసుకోవాలి, లేదంటే నైట్ బియ్యాన్ని నానబెట్టేసుకొని ఉదయాన్నే ఆరబెట్టేసుకొని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. బెల్లము బియ్యపిండి బాగా కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని వాటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. స్వామివారికి ఇది నైవేద్యంగా సమర్పించిన తర్వాత మీకు పచ్చి సలివిడి తినడం ఇష్టం లేకపోతే తర్వాత వీటిని చిన్న చిన్న బూరెలుగా కూడా చేసుకోవచ్చు. ఒకటేసారి ఎక్కువగా మంచినీళ్ళను పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. చలివిడి కూడా చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. ఈజీగా రెండు ప్రసాదాలను ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. వడపప్పు, పానకం వీటితో పాటు తప్పకుండా ఈ ప్రసాదాలను కూడా ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించండి. రామలడ్డూలని మీకు ఎప్పుడు తినాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ హెల్తీ కూడా. సలివిడి ఒక ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత పైన కాస్త నెయ్యిని అప్లై చేసుకుంటే పైనంతా కూడా గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. అంతేనండి, ఈ రెండు ప్రసాదాలని తప్పకుండా ఈసారి మీరు ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టండి. Thank you for watching.